అందరికి నమస్కారం. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కంప్లీట్ చేసుకునే సందర్భంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వర గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని మహబూబ్ నగర్లో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజులు మెగా ఎగ్జిబిషన్ మరియు ఒక వర్క్షాప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనికి రాష్ట్రంలోని అన్ని జిల్లాలు, అన్ని మండలాల నుంచి కూడా పంపించడం జరుగుతుంది రైతులని. దానికి అనుకూలంగా మన జిల్లాలో ఇరవై తొమ్మిదో తారీఖు రోజు పదమూడు మండలాల నుంచి తొమ్మిది వందల మంది రైతులను పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ ముప్పై తారీఖు రోజు అన్ని మండలాల నుంచి కూడా ఒక బస్సు యాభై మంది రైతుల చొప్పున పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఒక సంవత్సరం కాలం పాటు జిల్లాలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రుణమాఫీ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారో దానికి అనుకూలంగా జిల్లాలో రెండు లక్షల పన్నెండు వేల మంది రైతు కుటుంబాలకు పదిహేడు వందల కోట్ల రూపాయలు వారి యొక్క వ్యక్తిగత ఖాతాలలో జమ చేయడం జరిగింది. అత్యధికంగా అమౌంట్ తీసుకున్న జిల్లా నల్గొండ. రెండు లక్షలు పైబడ్డ ఖాతాలన్నీ కూడా త్వరలోనే వివిధ దఫాలలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఫేజ్డ్ మేనర్లో జమ చేసేందుకు ప్రణాళిక చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సన్న వడ్లు సాగు చేసినట్లయితే కొనుగోలు సమయంలో ఐదు వందల రూపాయలు ప్రోత్సాహంగా బోనస్ ప్రభుత్వం ప్రకటించింది. దానికి అనుకూలంగా జిల్లాలో ఈ సంవత్సరం పద్దెనిమిది శాతం సన్న వరి సాగు విస్తీర్ణం పెరిగింది. ఇప్పుడు కొనుగోలు కేంద్రాల్లో కూడా సన్న వడ్లను సెపరేట్గా కౌంటర్ సెంటర్స్ పెడుతూ కొనుగోలు చేయడం జరుగుతుంది. దాదాపు ఇప్పటి వరకు ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాము. వాటికి బోనస్ కూడా వ్యక్తిగత ఖాతాల్లో ప్రతి కింటాకి ఐదు వందల చొప్పున జమ చేయడం జరిగింది. అంటే నల్గొండ జిల్లా చూసుకున్నట్లయితే కొంత ప్రత్యేకంగా ఇక్కడ అగ్రి ఇండస్ట్రియల్ హబ్ ఉంది కాబట్టి కొంత నేరుగా వాళ్ళకి ఇండస్ట్రీకి రైస్ అవసరము, రైస్ కావాలంటే వాళ్ళకి రా మెటీరియల్ సన్నోడ్లే కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు పర్చేజ్ చేస్తున్నారు. అయినా సరే రాబోయే కాలంలో రైతులందరూ సెంటర్కి వచ్చి విక్రయాలు చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఈ బోనస్ అందుతుంది. రైతులందరూ కూడా ఇప్పుడు ఇప్పుడే అలవాటు పడుతున్నారు. ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహాన్ని రాబోయే కాలంలో కూడా రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ జిల్లాలోని రైతులందరికీ కూడా ఎరువులు, విత్తనాలు అన్నీ కూడా అవసరానికంటే ఎక్కువ అందుబాటులో పెట్టి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఎప్పటికప్పుడు రైతులకి అన్ని రకాల ఇన్పుట్స్ అందుబాటులో ప్రభుత్వం పెట్టడం జరుగుతుంది.